Rajamahendravaram DMHO కార్యాలయంలో తూర్పు గోదావరిలో PLA-NCD కార్యక్రమాన్ని జిల్లా వైద్య ఆరోగ్యాధికారి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. NHM ఆధ్వర్యంలో YosAid Innovation Foundation భాగస్వామ్యం, నూరా హెల్త్ సాంకేతిక సహకారంతో అమలయ్యే ఈ కార్యక్రమం రక్తపోటు, మధుమేహం, నోటి, స్తన, గర్భాశయ, గర్భద్వార క్యాన్సర్ల వంటి అసంక్రమిత వ్యాధుల నిర్వహణపై దృష్టి సారిస్తుంది. కమ్యూనిటీ గ్రూపుల ద్వారా సమస్యల గుర్తింపు, ప్రమాద కారకాల అవగాహన, స్థానిక పరిష్కారాల రూపకల్పన ఈ విధానంలో ప్రధానంగా ఉంటాయి. ASHA, ANMలు, CHOలకు ప్రత్యేక శిక్షణ నిర్వహించబడింది. కార్యక్రమంలో జిల్లా ఆరోగ్య అధికారులు, YOSAID మరియు నూరా హెల్త్ ప్రతినిధులు పాల్గొన్నారు.
చేసుకుంటారు?
వాళ్ళకున్న స్ట్రెస్ని తగ్గించుకోవడం.
స్ట్రెస్. ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదామమ్మా. ఒకరు స్ట్రెస్ అన్నారు, ఒకరు పని ఒత్తిడి అన్నారు, ఒకరు ఏమొచ్చి కుటుంబ సమస్యలు అన్నారు, ఇంకొకరికి వాళ్ళది అలవాటు అయిపోయిందని ఒకరు అన్నారు. ఇంకా అటు వాళ్ళు ఏం చెప్పట్లేదే. ఓకే, ఏదైనా బాధ వల్ల అని మీరు అంటున్నారు. అమ్మ మీరు
కొంతమంది ఎంజాయ్మెంట్ కూడా వస్తున్నారు సార్.
ఉత్తగా ఆనందం కోసం తాగుతారు, లేదా ఏమైనా విడిపోతే తాగుతారు అని చెప్పారు. ఇంకేమైనా కారణాలు ఉన్నాయా? లవ్ ఫెయిల్యూర్ అయితే తాగుతారు. ఓకే అండి, సరే. ఇలా మద్యపానం తాగడం వల్ల మన శరీరానికి ఏమవుతుందండి? లివర్ పాడైపోతుంది, ఇంకా గుండె పాడవుతుంది, అసంక్రమిత వ్యాధులు రావచ్చు అంటున్నారు. ఏంటన్నా మేడం మళ్ళీ ఊపిరి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. గుండెకి సంబంధించింది వచ్చే గుండెకి సంబంధించిన జబ్బులు వస్తాయి అంటున్నారు. ఇంకేమైనా వస్తాయమ్మా? వెరీ గుడ్ అండి. అంటే ఆర్థికంగా దెబ్బతింటారు. ఇంకేదో చెప్పారు మీరు. అలా అలవాటు చేసుకుంటారు.
వాళ్ళకున్న స్ట్రెస్ని తగ్గించుకోవడం.
స్ట్రెస్.
నిడదవోలులో PM